ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి అలర్ట్. వారికి వచ్చే నెల పెన్షన్ వస్తుందా రాదా అనే వివరాలు అయితే పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. ఏపీలో పెన్షన్దారులకు ముఖ్య గమనికైతే తెలియజేశారు. దివ్యాంగుల పెన్షన్లు ఎక్కువ మంది అనర్హులు పొందుతున్నారనేసి ప్రభుత్వం ఇటీవల అయితే వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇందులో వైకల్య శాతం తక్కువగా ఉన్నవారికి నోటీసులు కూడా అందించారు. అయితే దివ్యాంగుల నుంచి ఆందోళన రావడంతో నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెల పెన్షన్లు అనేది అందరికీ అందజేశారు. అయితే ఇప్పుడు అక్టోబర్ నెల రావడంతో నోటీసులు అందుకున్న వారిలో అయితే ఆసక్తి అయితే ఆందోళన కూడా నెలకొంది. ఈ క్రమంలోనే ఏపీ పెన్షన్లపై కీలక అప్డేట్ అయితే వచ్చిందంటున్నారు. అయితే దీనిపై అధికారికంగా ఇంకా ప్రకటన అయితే రాలేదు. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులు ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పథకం కింద దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు ఏపీ ప్రభుత్వం ప్రతీ నెల పెన్షన్లు అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే దివ్యాంగ పెన్షన్లో అనర్హులు ఎక్కువ మంది ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం అయితే ఇటీవల వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా సదరం ప్రత్యేక శిబిరాలు నిర్వహించిన ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల వైకల్య శాతాన్ని పరిశీలించింది. వైద్యులు ఇచ్చిన నివేదికల ఆధారంగా దివ్యాంగ పెన్షన్లోని కొంతమంది లబ్ధిదారులకు నోటీసులు జారీ చేసింది మన ఏపీ ప్రభుత్వం. వైకల్య శాతం నలభై శాతం కంటే తక్కువగా ఉన్నట్లు తేలిన వారికి నోటీసులు అందించారు. దీంతో దివ్యాంగ పెన్షన్లు పొందేవారు ఆందోళన అయితే వ్యక్తమైంది. వైకల్యం ఉన్నప్పటికీ తక్కువ శాతం చూపుతున్నారంటూ ఆందోళన అయితే చాలా వ్యక్తమయ్యాయి. అయితే ఈ నేపథ్యంలో ఇలాంటి వారికి అపీల్ చేసుకునేందుకు అవకాశం అయితే ఏపీ ప్రభుత్వం కల్పించింది. నోటీసులు అందుకున్న వారిలో తొంభై శాతానికి పైగా అపీల్ చేసుకోవడంతో నోటీసులు అందించిన వారందరికీ కూడా సెప్టెంబర్ నెలలో అయితే పెన్షన్లు అందించాలని నిర్ణయించింది. ఆ మేరకు నోటీసులు అందుకున్న లబ్ధిదారులకు కూడా సెప్టెంబర్ నెలలో అయితే పెన్షన్లు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక దివ్యాంగ పెన్షన్ల జాబితాలో ఉంటూ నోటీసులు అందుకున్న వారు ఎవరైనా వృద్ధులు, వితంతువులు కేటగిరీలోకి వచ్చే వారుంటే అలాంటి వారిని ఆయా రకాల పెన్షన్ల రకంలోకి మార్చి పెన్షన్లు అయితే ఇవ్వాలని కూడా నిర్ణయించారు. అలాంటి వారికి కూడా నోటీసులు అయితే ఇచ్చారు. అయితే నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెలలో అందరికీ పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకా అక్టోబర్ నెల రావడంతో నోటీసులు అందుకున్న వారిలో ఆసక్తి, ఆందోళన నెలకొందనమాట. సో ఈ క్రమంలోని ఏపీలో పెన్షన్లపై కీలక అప్డేట్ అయితే వచ్చిందని అంటున్నారు. పెన్షన్ వెరిఫికేషన్లో భాగంగా గత నెలలో పెన్షన్ రద్దు చేసి లేదా పెన్షన్ రకం మార్పు లేదా పెన్షన్ కొనసాగింపు నోటీసులు అందుకున్న వారికి తదుపరి సదర అసెస్మెంట్ అయ్యేంత వరకు పెన్షన్ అయితే కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టయితే సమాచారం. అయితే నోటీసులు అందుకున్న వారు అప్పీల్ చేసుకోగా అలాంటి వారికి రీ అసెస్మెంట్ కోసం ప్రభుత్వం అయితే ఇంకా తేదీలు అనేది ఖరారైతే చేయలేదు. దీనిపై పూర్తిగా ఇంకా వివరంగా వివరాలు అయితే రావాల్సి ఉంది. ఈ వీడియో కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరోవైపు అక్టోబర్ నెల సమీపిస్తుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో ఎవరైతే పెన్షన్లు అందుకున్నారో వారందరికీ యథావిధిగా అయితే అక్టోబర్ నెల పెన్షన్లు కూడా అందుతాయని అయితే తెలియజేస్తున్నారు. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన అయితే ఇంకా రావాల్సి అయితే ఉంది. అయితే ఇది ఇలా ఉండగా ఏపీలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే తమ పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ధర్నా అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళ సమస్యలు తీరకపోతే నల్ల బ్యాడ్జీలతో పెన్షన్ అనేది ఇస్తామని అంటున్నారు. మరి వాళ్ళ ఇంకా ఏ విధంగా ఇస్తారు, ఏంటి, పెన్షన్ ఇస్తారా లేదనేది ఇంకా సచివాలయ సిబ్బంది ఇస్తారా లేదనేది పూర్తి క్లారిటీ అనేది ఇంకా రాలేదు. సో దీని ఇటువంటి అప్డేట్ కోసమైతే మనం వీడియోని ఎప్పుడు ఫాలో అవ్వండి.